బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకుని vemulawada పట్టణ బీజేపీ కార్యాలయంలో వాజ్పేయి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ప్రధాని వాజ్పేయి దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. రాజకీయాలలో నిబద్ధతతో ఉండి పదవులను కూడా దూరం చేసి ప్రతిపక్షాల మనసును దోచుకున్న గొప్ప నాయకుడు వాజ్పేయి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రేగుల సంతోష్ బాబు, బండ మల్లేశం, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय।
भारत माता की जय। भारत माता की जय।
భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులలో ముఖ్యమైన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. వారి శత జయంతి ఉత్సవాలు పార్టీ అటు ప్రభుత్వం ఈ సంవత్సరం అంతా కూడా ఉత్సవాలు జరపడం నిర్ణయించింది. మనం చూసినట్టయితే రాజకీయాలలో కేవలం దేశం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం పాటుపడ్డ వ్యక్తి ఎవరంటే మొట్టమొదటి నిలిచే వ్యక్తి వాజ్పేయి గారు. ఈరోజు గుడ్ గవర్నెన్స్ కింద మనం చూస్తే 4 lane golden corridor Kanyakumari నుంచి కాశ్మీర్ వరకు కూడా 4 లేన్ల రహదారికి వ్యవస్థాపకుడు ఆయన. మరి ఈరోజు ఆ ఫలాలు మనం అనుభవిస్తూ ఉన్నాం. ఓ రకంగా దేశ అభివృద్ధితో పాటు దేశ రక్షణ కోసం అసలు పోఖ్రాన్ అణుపరీక్ష చేసిన ఏవైతున్నాయన హయాంలో ప్రపంచ దేశాలు విస్తుపోయేలా చేసింది. ప్రపంచ దేశం పోతే ఓ సమయంలో భారతదేశాన్ని పక్క పెట్టని ఆలోచన చేస్తే కూడా వెరీ నెక్స్ట్ డే ఒక్కరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కూడా అదే అణుపరీక్ష నిర్వహించాడు అక్కడ పోఖ్రాన్లో. అంటే దేశ రక్షణ విషయంలో రాజీలేని పోరాటం. మరి పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడిని అంతర్జాతీయ సమ్మిట్కు తోలే విశ్వాసం, ఆ రకమైన విశ్వాసం ఏ రకంగా ఉంచుకున్నారో మనం చూసినాం. ఓ సమయ సందర్భంలో పివి సాబే చెప్పిండు, నేను ప్రధానిని కానీ వాజ్పేయి అనే వ్యక్తి ప్రజల నాయకుడు, ఈ దేశ నాయకుడు అని. అంటే ఆయన వ్యక్తిత్వం అంత గొప్పది. మరి ఏమాత్రం కూడా కుటుంబ పాలన వ్యతిరేకంగా మొట్టమొదటి కాంగ్రెస్ ఏతర ప్రభుత్వం వచ్చింది, ఫుల్ ప్రెజర్ వచ్చింది భారతీయ జనతా పార్టీ. అంతకుముందు జనసంఘతో చేసినా జనతా పార్టీతో చేసినా అది కాంగ్రెస్ వ్యతిరేక కూటమైంది. మరి ఆయన నాయకత్వంలో, అద్వానీ గారి నాయకత్వంలో మన మొట్టమొదటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కూడా అదే. మరి అంతేకాకుండా నియమాలు, నీతి నియమం కోసం మనం చూసినాం 1996లో కేవలం ఒక్కటే ఓటుతో కూడా ప్రభుత్వం వీగిపోతే కూడా ఇక్కడ ఆలోచన చేయాలి. రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లకు పోయిన తర్వాత ఫుల్ ప్లేజ్ మెజారిటీతో మాత్రమే పార్లమెంట్లోకి వచ్చింది తప్పితే ఇప్పటిలాగా కొనుగోలు వ్యక్తుల కొనుగోలును లేకుంటే పార్టీ కొనుగోలు చేసే వ్యవస్థ ఆయన ఒప్పుకోలేదని. ఆయన వ్యక్తిత్వాన్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకుందాం. ఈ దేశం కోసం 24 గంటలు పనిచేసే వ్యక్తులు ఆయన కూడా కనుక మనందరం కూడా ఈరోజు ఈ జిల్లాలో దాదాపు అన్ని బూతులలో కూడా ఈ సమావేశాలు ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకుంటాం కనుక ఆయన ఆదర్శాన్ని, సిద్ధాంతాన్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని ఈ దేశం ముందుకోవడానికి, దేశ రక్షణ కోసం, దేశ సమైక్యత కోసం ప్రతి యువకుడు కూడా పాల్పడాలని కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!